అది లంకెలపాలెమనే ఒక చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక చిన్న పాఠశాల. కాని అది పల్లెటూరు కావటం వల్ల అక్కడికి చదువు చెప్పడానికి ఏ మాస్టారు లేడు. అందువల్ల ఆ ఊరి పెద్ద సాంబయ్య
అయ్యా, నేను లంకెలపాలెం నుండి వచ్చానయ్యా. కలెక్టర్ గారిని కలవాలి. కొంచెం లోపలికి పంపండయ్యా.
అయ్యో, చాలా దూరం నుండి వచ్చినట్టున్నావు కదా. కలెక్టర్ గారు సెలవులలో ఉన్నారు. ఒక 3 రోజుల దాకా ఆయన రారు. ఆయన వచ్చాక రండి.
కిందపడిన సాంబయ్య తలకి గాయమవటంతో సాంబయ్య స్పృహ కోల్పోతాడు. వెంటనే పక్కనుండి వెళ్తున్న గణేష్ అనే యువకుడు సాంబయ్యని చూసి తనని దగ్గర్లో ఉన్న ఆస్పత్రికి తీసుకుని వెళ్తాడు.
మీ వాళ్ళెవరైనా ఉంటే చెప్పండి, నేను వాళ్ళకి కబురు పెడతాను. వాళ్ళు వచ్చి మిమ్మల్ని చూసుకుంటారు. నాకంటూ ఇక్కడ ఎవరు లేరు బాబు.
నేను డాక్టర్ గారిని అడిగి మిమ్మల్ని నా చోటికి తీసుకుని
తీసుకుని వెళ్తాను.
గణేష్ సాంబయ్యని తీసుకుని తాను అద్దెకుంటున్న చోటుకి వెళ్తాడు. గణేష్ వంట చేస్తాడు. వంట పూర్తయ్యాక ఇద్దరూ కలిసి భోజనం చేసి కొద్దిసేపు మాట్లాడుకుని పడుకుంటారు.
బాబు, నేనింక వెళ్తున్నాను. నేనొక పని చూసుకుని ఊరికి బయలుదేరుతాను
అని చెప్పి అక్కడ్నుండి కలెక్టర్ ఆఫీసుకు వెళ్తాడు.
కొంచెం మీరే దయతలిచి కొంచెం ఆ పనులు అయ్యేలా చూడండి, మీకు పుణ్యం ఉంటుంది. చూడు సాంబయ్య, విషయం ఇక్కడి దాకా వచ్చింది కాబట్టి చెప్తున్నా. మీ ఊరి ప్రజలు చేసిన తప్పు క్షమించరానిది. ఇక ఎప్పటికీ మీ ఊరికి ఎవరూ రారు. ఒకవేళ ఎవరినైనా పంపిద్దాము అని చూస్తే మీ ఊరి చరిత్ర తెలుసుకుని మధ్యలోనే విరమించుకుంటున్నారు. ఇక నా సమయం వృధా చేయకండి
అని కోపంగా చెబుతాడు. తన సిబ్బందితో బయటకి గెంటి వేస్తాడు. అలా బయట జరుగుతున్న దృశ్యాన్నంతా దూరం నుండి చూస్తాడు గణేష్.
ఎందుకు మీరు ఇక్కడ ఇలా అవమానపడుతున్నారు?
వెంటనే సాంబయ్య జరిగిన విషయమంతా చెబుతూ బాధపడతాడు.
సరే, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ముందు ముందు అన్నీ అవే సర్దుకుంటాయి.
తిరిగి ఊరు చేరుకుంటాడు. అలా ఒక వారం రోజులు గడుస్తాయి. ఆ ఊరికి ఉన్నపళంగా ఒక టీచర్ వస్తాడనే కబురు సాంబయ్యకి చేరుతుంది. అతను ఎవరో కాదు, సాంబయ్యకి పట్నంలో నివాసమిచ్చిన గణేష్.
అసలు ఈ ఊర్లో ఏం జరిగింది? అందరూ మీ ఊరికి రావడానికి ఎందుకు భయపడుతున్నారు? నాకు నిజం తెలియాల్సిందే.
సాంబయ్య గణేష్కి జరిగిందంతా ఇలా చెప్పుకొచ్చాడు.
చెబుతాను బాబు, తప్పక చెబుతాను. 25 ఏళ్ల నుంచి ఈ ఊరి వాళ్ళ జీవితాల్ని దహించి వేస్తున్న ఆ చేదు నిజాన్ని నీకిప్పుడు చెబుతాను. 25 ఏళ్ల క్రితం మా ఊరు ఇలా ఉండేది కాదు. అప్పట్లో ఈ ఊరు నిత్యం పండే పచ్చని పొలాలతో, స్వచ్ఛమైన గాలితో కలకలలాడుతూ ఉండేది. ఈ ఊరు వారు అందరూ ఒకరికొకరు ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. కానీ ఒకసారి ఏం జరిగిందో తెలియదు. ఊరిలో చాలామంది గుర్తు తెలియని జ్వరం బారిన పడ్డారు. మా ఊరిలో ఆసుపత్రి లేని కారణంగా పడవలో ఎక్కించుకుని నది దాటి పట్టణంలో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాం. నా కూతురు లక్ష్మి, ఇంకా మా ఇంట్లో పనిచేసే రాజమ్మ కూతురు జానకి అదే ఆసుపత్రిలో నర్సులుగా పనిచేస్తున్నారు. ఇంకా ఇదే ఊర్లో ఉంటున్న ఆసామి భూషణం నా స్నేహితుడు. అతని కొడుకు అదే ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేస్తున్నాడు. ఆసుపత్రికి వెళ్ళాక అక్కడున్న పెద్ద డాక్టర్ అందరినీ పరీక్షించి వారికి వచ్చింది మలేరియా జ్వరమని చెప్పాడు. కాని అప్పటికీ ఆలస్యం అయిపోవడంతో వారిలో కొందరు చనిపోయారు. అప్పుడే ఆ డాక్టర్ ఇలా అన్నాడు.
సాంబయ్య గారు, I'm sorry, అందరినీ కాపాడలేకపోయాం. కొంతమంది మాత్రమే కోలుకున్నారు. మిగతా వాళ్ళని తీసుకురావడం ఆలస్యం అవడంతో వాళ్ళు దారిలోనే చనిపోయారు.
అయ్యా, మా ఊరు ఉన్నది నదికి అటువైపు. ఏదో మా దగ్గర ఉన్న చిన్న పడవల్లో కొంతమందిని తీసుకుని రాగలిగాం. వారినిక్కడ వదిలి మళ్ళీ వెళ్ళి మందిని తీసుకుని వచ్చేలోపే ఈ ఘోరం జరిగిపోయింది. మమ్మల్ని ఏం చేయమంటారయ్యా? ఇంకా రోజురోజుకి రోగుల సంఖ్య మా ఊర్లో ఎక్కువ అవుతూనే ఉంది. అంతమందిని ఒకేసారి ఆసుపత్రికి తీసుకుని రావాలి అంటే మా దగ్గర సరైన సౌకర్యాలు లేవు.
బాధపడకు నాన్న, నువ్వు మాత్రం ఏం చేయగలుగుతావు? అదే మన ఊర్లోనే ఒక ఆసుపత్రి ఉండుంటే వాళ్ళందరికీ సరైన సమయానికి వైద్యం అందేది.
లక్ష్మి, నువ్వు చెప్పిన ఆలోచన చాలా బాగుంది. మరెందుకు ఇంతవరకు మీ ఊరిలో ఆసుపత్రి లేదు? మీరు వెంటనే కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకోండి. నేను కూడా ఆయనకు సిఫారసు చేస్తాను. ఎలాగూ పాండు, జానకి మీ ఊరి వాళ్ళే కదా. మీ ముగ్గురిని అక్కడే పనిచేసేలా మిమ్మల్ని ఇక్కడి నుంచి మీ ఊరికి బదిలీ చేయిస్తాను. పాండు ఆసుపత్రి బాధ్యతలు చూసుకుంటాడు. ఇక నువ్వు జానకి నర్సులుగా అతనికి సహాయంగా ఉండండి.
Thank you very much doctor.
Doctor గారు, మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేం. నేను ఇప్పుడే వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అర్జీ పెట్టుకుంటాను.
అయ్యో సాంబయ్య గారు, ఇందులో నేను చేసిందేముంది? ఏదో మాట సాయం చేస్తున్నాను. కానీ అక్కడ ఆసుపత్రికి కావాల్సిన భవనం మీరే నిర్మించుకోవాల్సి ఉంటుంది. మీరు కలెక్టర్ గారిని కలిసినప్పుడు ఆ విషయం కూడా ఆయనతో చర్చించండి. ఆయన దానికి కావాల్సిన నిధులని మంజూరు చేయిస్తారు.
అలాగే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టే చేస్తాను.
నాన్న, మీరు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసిరండి. ఈలోపు నేను, పాండు, జానకి ముగ్గురం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ బదిలీ పత్రాలను తీసుకొని వస్తాం అని చెప్పి లక్ష్మి ఆ విషయాన్ని పాండుకి జానకికి చెప్పడానికి వెళ్ళిపోతుంది. ఇక సాంబయ్య వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అర్జీ పెట్టుకుంటాడు. అప్పుడు కలెక్టర్ గారు సాంబయ్య చెప్పిన దానికి అంగీకరించి ఇలా అంటాడు.
అలాగే సాంబయ్య గారు, మీరు చెప్పినట్టుగానే త్వరలోనే మీ ఊరికి ఆసుపత్రి మరియు దానికి కావాల్సిన నిధులను కూడా మంజూరు చేయిస్తాను.
మీకు చాలా కృతజ్ఞతలు కలెక్టర్ గారు. అదే చేత్తో పిల్లలు చదువుకోవడానికి ఒక బడిని కూడా మంజూరు చేయించగలరా?
అయ్యా, ఇప్పుడే కదా మీరు ఆసుపత్రి గురించి అడిగారు. నేను ప్రభుత్వాన్ని అడిగి ఏదో ఒకటి మంజూరు చేయించగలను. చెప్పండి, మీకు ఏది ముందు కావాలి?
అది కాదు కలెక్టర్ గారు, ప్రజలందరికీ విద్యా వైద్యం రెండూ అవసరమే కదా. పైగా అది ప్రభుత్వ బాధ్యత. మీరే ఇలా అంటే ఎలా చెప్పండి?
సరే సాంబయ్య గారు, ఇప్పుడైతే ప్రభుత్వంతో మాట్లాడి ఆసుపత్రి మంజూరు చేయిస్తాను. అలాగే నేను స్వయంగా చొరవ తీసుకుని ఒక టీచర్ని మాత్రమే మంజూరు చేయించగలను. అయితే నేనిప్పుడు మీకు ఇచ్చే సలహా ఏంటంటే, ఆసుపత్రిలోనే ఒక గదిలో ప్రస్తుతానికి మీరు ఆ బడిని నిర్వహించండి. బడికి ప్రత్యేక భవనం గురించి వచ్చే ఎన్నికలయ్యాక చూద్దాం. ఏమంటారు? అయ్యా, మీరు అదే మాటపై ఉండండి. మిగతాది నేను చూసుకుంటాను. మన్నించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. వెళ్ళివస్తాను కలెక్టర్ గారు. మంచిది సాంబయ్య గారు, త్వరలోనే మీ ఊరికి ఒక టీచర్ని పంపించే బాధ్యత నాదే. మీరు ధైర్యంగా వెళ్ళిరండి
అని చెప్పగానే సాంబయ్య ఎంతో సంతోషంతో కలెక్టర్కి ధన్యవాదాలు చెప్పి అక్కడ్నుంచి నది ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడ లక్ష్మి, జానకి ఇంకా పాండు సాంబయ్య కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అప్పుడందరూ కలిసి పడవలో వాళ్ల ఊరికి వెళ్ళిపోతారు. ఆ మరుసటి వారమే ప్రభుత్వం వారు వచ్చి ఆ ఊరిలో ఆస్పత్రి నిర్మాణం మొదలు పెడతారు. చూస్తూ ఉండగానే ఒక నెలలో ఆస్పత్రి పూర్తవుతుంది. సాంబయ్య కలెక్టర్ గారిని ఇంకా పెద్ద డాక్టర్ని ముఖ్య అతిథులుగా పిలిచి వారి చేత ఆస్పత్రి ప్రారంభోత్సవం చేయిస్తాడు. అలా ఆస్పత్రిలో పాండు డాక్టర్గా మరియు లక్ష్మి ఇంకా జానకి ఇద్దరు నర్సులుగా పనిచేస్తూ ఆ ఊరికి దగ్గర్లో ఉండేవారికి వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. ఆస్పత్రి ప్రారంభించిన నెల రోజులకి ఒక టీచర్ అక్కడికి వస్తాడు. తను ఆ ఊరి పెద్దయ్య సాంబయ్యను కలిసి ఇలా అంటాడు.
అయ్యా నమస్కారం. నా పేరు రమేష్. నన్ను ప్రభుత్వం వారు మీ ఊరికి కొత్త టీచర్గా నియమించారు. కలెక్టర్ గారు ఇక్కడికి రాగానే ముందుగా మిమ్మల్ని కలుసుకోమని చెప్పారు. అందుకే ఇలా వచ్చాను.
నమస్కారం. రండి బాబు, రండి, కూర్చోండి. అమ్మా లక్ష్మి, కాస్త మంచినీళ్లు తీసుకురామ్మా
అని సాంబయ్య రమేష్ని కూర్చోబెట్టి ఇంట్లో ఉన్న లక్ష్మిని మంచినీళ్లు తీసుకురమ్మని చెబుతాడు. లక్ష్మి మంచినీళ్లు తీసుకొచ్చి రమేష్కి ఇస్తుంది. అప్పుడు రమేష్ నవ్వుతూ లక్ష్మి వైపు చూస్తాడు. వాళ్ళిద్దరూ కొద్దిసేపు ఒకరినొకరు చూసుకుంటారు. అలా తొలిచూపులోనే ఒకరినొకరు ఇష్టపడతారు. రమేష్ మంచినీళ్లు తాగి గ్లాస్ని లక్ష్మికి ఇవ్వగానే తను ఆ గ్లాస్ తీసుకొని సిగ్గుపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో సాంబయ్య వచ్చి రమేష్కి ఎదురుగా కుర్చీలో కూర్చొని ఇలా అంటాడు.
దానికి కలెక్టర్ గారు అనుకున్న మాట నెరవేర్చుకున్నారు. మా ఊరికి మమ్మల్ని టీచర్గా పంపించారు. బాబూ, నీ పేరు రమేష్ అని చెప్పావు కదూ, ఇంతకీ మీ అమ్మా నాన్న ఎక్కడుంటారు?
నాకు ఎవరూ లేరండి. నేనొక అనాథని. చిన్నప్పటి నుంచి ప్రభుత్వ హాస్టల్లోనే చదువుకుంటూ డిగ్రీ పూర్తి చేసి పట్నంలోని ప్రభుత్వోన్నత పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నాను. మీ ఊరికి ఒక టీచర్ అవసరముంది అని చెప్పి కలెక్టర్ గారు నన్ను ప్రత్యేకంగా ఒప్పించి మీ ఊరికి పంపించారు. నేను అంతటి వారి మాట కాదనలేక ఒప్పుకొని ఇక్కడికి వచ్చాను.
చాలా సంతోషం బాబు, మీరు ఇంతటి మారుమూల ఊరికి రావడానికి ఒప్పుకున్నందుకు. మీరు బస చేసే ఇల్లు మా ఇంట్లో పనిచేసే రంగవ్వ ఇంటి పక్కనే ఉంది. అక్కడ అన్ని ఏర్పాట్లు చేయించాను. మీరు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకోండి. రేపు ఉదయాన్నే మా కూతురు లక్ష్మి వచ్చి మీరు పని చేయబోయే బడి మీకు చూపిస్తుంది.
అలాగేనండి, ఉంటాను. నమస్కారం.
రాజమ్మ, ఇట్రా.
ఏంటయ్యగారు పిలిచారు?
రాజమ్మ, ఈయన మన ఊరికొచ్చిన కొత్త టీచర్. ఈయనకు మీ ఇంటి దగ్గర మనం సిద్ధం చేసిన ఇంటిని చూపించు. ఈ రోజు నుంచి ఆయన అక్కడే ఉంటారు.
అలాగే అయ్యగారు. రండి బాబు, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తాను. ఆ పెట్టె ఇలా ఇవ్వండి.
నీకెందుకమ్మా శ్రమ? వయసులో పెద్దదానివి, నాకు అమ్మలాంటి దానివి. మరేం పర్లేదు, నేను తీసుకొస్తాను. నువ్వు ముందు వెళ్తూ దారి చూపిస్తూ ఉండు, వెనకాలే నేను వస్తాను.
అలా సాంబయ్య రాజమ్మను రమేష్కి ఇల్లుని చూపించమని పంపిస్తాడు. రమేష్ సాంబయ్యకు నమస్కారం పెట్టి అక్కడ్నుంచి రాజమ్మ వెంట బయలుదేరి వెళ్తాడు. రాజమ్మ రమేష్ను తను ఉండబోయే ఇంటిలోనికి తీసుకొని వెళ్ళి ఇలా అంటుంది.
బాబు, ఇదే నువ్వు ఉండబోయే ఇల్లు. ఇక్కడ మీకు కావాల్సిన అన్ని సామాన్లు సిద్ధం చేసి పెట్టాం. మీరు విశ్రాంతి తీసుకోండి. రాత్రికి మీకు భోజనం పంపిస్తాను. మీకు ఏదైనా అవసరం ఉంటే బయటకి వచ్చి ఒక కేకేయండి. పక్కనే మా ఇల్లు, చిటికెలో వచ్చేస్తాను.
అలాగే అమ్మా, ఇక నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి
అని చెప్పగానే రాజమ్మ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. రమేష్ అక్కడే విశ్రాంతి తీసుకుంటాడు. రాత్రి కాగానే రాజమ్మ తన కూతురు జానకికి క్యారేజ్ ఇచ్చిరమ్మని చెబుతుంది. జానకి ఆ క్యారేజ్ తీసుకుని రమేష్ ఇంటికి వస్తుంది. అప్పుడు జానకి ఇలా అంటుంది. బాబుగారు, మీకు భోజనం తీసుకొచ్చాను, మా అమ్మ పంపించింది.
నువ్వు రాజమ్మ కూతురివా? నీ పేరేంటి? నువ్వేం చేస్తుంటావు?
అవును బాబుగారు, నా పేరు జానకి. నేను ఇక్కడే ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తూ ఉంటాను బాబుగారు.
ఓ, వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా మంచి పని. కానీ నువ్వు చేసే ఈ పని మాత్రం నాకు నచ్చలేదు.
అయ్యో, ఏంటి బాబుగారు?
ఇదిగో ఇలాగే బాబుగారు అని పిలవడం. రాజమ్మ మా అమ్మలాంటిది, అంటే నువ్వు నాకు చెల్లెలవుతావు. మరి చెల్లెలు అన్నయ్యని పట్టుకుని బాబుగారు అంటే ఏం బాగుంటుంది చెప్పు?
అది కాదు బాబుగారు.
ఇది లేదు అది లేదు, ఇప్పటి నుంచి నువ్వు నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావు అంతే. ఇది నా ఆర్డర్.
అలాగే అన్నయ్య, ఇప్పటి నుంచి ఇలాగే పిలుస్తానులే.
వెరీ గుడ్, అలా చెప్తే వినాలి, అప్పుడే నా చెల్లెలు అనిపించుకుంటావు.
అది సరే కాని ముందు మీరు భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి అన్నయ్య. రేపు ఉదయాన్నే మా లక్ష్మి వచ్చి మీకు బడి చూపిస్తుంది
అలాగే చెల్లాయి, అక్కడ పెట్టేసి వెళ్ళు, నేను తింటానులే.
అని చెప్పగానే జానకి ఆ క్యారేజ్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. రమేష్ భోంచేసి పడుకుండిపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే రమేష్ ఇంటి దగ్గర లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. లక్ష్మి వచ్చి రమేష్ని తీసుకుని ఆసుపత్రి దగ్గరికి వెళ్తుంది. అందులో పిల్లల చదువు కోసం ఏర్పాటు చేసిన ఒక గదిని రమేష్కి చూపిస్తుంది. కొంతమంది పిల్లలు వచ్చుంటారు. రమేష్ ఆలస్యం చేయకుండా పాఠం మొదలు పెడతాడు. లక్ష్మి అక్కడికి వచ్చి కిటికీలో నుంచి చూస్తూ ఉంటుంది. రమేష్ ఎంతో శ్రద్ధగా పిల్లలకి పాఠం చెబుతూ ఉంటాడు. కాసేపటికి మెల్లగా తల తిప్పి కిటికీ వైపు చూస్తాడు. అప్పుడు లక్ష్మి వెంటనే సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక ఇటువైపు పాండు జానకిలు కూడా ఒకరికొకరు దగ్గరవుతారు. అలా ఆ రెండు జంటలు ప్రేమలో మునిగి తేలుతూ ఉంటాయి. ఇలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు ఆ ఊరిలో పెద్ద ఆసామైన భూషణం తన స్నేహితుడైన గ్రామ పెద్ద సాంబయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు సాంబయ్య భూషణాన్ని చూసి ఇలా అంటాడు.
ఏంట్రా భూషణం, ఏ దారి తప్పి వచ్చావా ఏంటిటు?
ఇంతలో పార్వతి అక్కడికి వస్తుంది. అప్పుడు పార్వతిని చూస్తూ భూషణం ఇలా అంటాడు.
చూసావా చెల్లెమ్మా, మీ ఆయన నన్నెలా ఎగతాళి చేస్తున్నాడో
ఆయన మాటలకు ఏం గాని మీరు కూర్చోండన్నయ్యా, మీకు మజ్జిగ తీసుకొస్తాను.
అని చెప్పి పార్వతి ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు సాంబయ్య భూషణంతో ఇలా అంటాడు.
ఎన్నాళ్ళయిందిరా నువ్వు మా ఇంటికి వచ్చి? ఏదో కారణం లేనిదే ఇటు రావు కదా. చెప్పు, ఏంటి సంగతి?
ఏం లేదురా, మీ చెల్లెలు కాలం చేసినప్పటి నుంచి ఒక్కడినే పాండును పెంచి డాక్టర్ చదివించి ప్రయోజకుడిని చేశాను. కాని ఇంట్లో ఆడదిక్కులేని సంసారం ఎలా ఉంటుంది నువ్వే చెప్పు. వాడికా పెళ్లి వయసు వచ్చింది. ఎలాగో ఇప్పుడు మన ఊరిలోనే ఉద్యోగం చేస్తున్నాడు. మరి నీకు అభ్యంతరం లేకపోతే నీ కూతురిని నా కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయమని అడుగుదామని వచ్చాను. పాండుకి లక్ష్మికి పెళ్లి చేస్తే మన ఊరిలోనే ఉద్యోగం చేసుకుంటూ ఇద్దరూ ఎంచక్కా మన కళ్ళ ముందే ఉంటారు. నువ్వేమంటావు?
నా మనసులో ఉన్న మాట చెప్పావు బావా.
ఇంతలో పార్వతి గ్లాసులో మజ్జిగ తీసుకుని వచ్చి భూషణానికిస్తూ ఇలా అంటుంది.
అన్నయ్య, ఇదిగో మజ్జిగ తీసుకోండి.
మజ్జిగ కాదే, ఇంత పంచదార తీసుకొచ్చి మీ అన్నయ్య నోరు తీపిచేయి. మంచి శుభవార్త మోసుకొచ్చాడు.
ఏంటండి ఆ శుభవార్త?
వాడి కొడుక్కి మన కూతురునిచ్చి పెళ్లి చేయబోతున్నాం.
నిజంగా ఇది చాలా పెద్ద శుభవార్త. మీ ఇంటి కోడలు కావడం కంటే ఇంకా అదృష్టమేముందన్నయ్య. ఉండండి, ఇప్పుడే తీపి తీసుకొస్తాను.
ఇప్పుడేం వద్దులే అమ్మా. ముందుగా మేమిద్దరం వెళ్ళి మన ఊరి పంతులు గారిని కలిసి నిశ్చితార్థానికి మంచి ముహూర్తం పెట్టించుకుని వస్తాము. అప్పుడు నోరు తీపి చేద్దువుగాని. నువ్వేంట్రా నన్ను చూస్తున్నావు? త్వరగా పదా, అవతల పంతులుగారు గుడి మూసేస్తారు.
అని చెప్పి భూషణం సాంబయ్య ఇద్దరూ కలిసి పూజారిని కలవడానికి వెళ్ళిపోతారు. పూజారి రేపే మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో ఆ మరుసటి రోజే పాండుకి లక్ష్మికి నిశ్చితార్థం జరిపిస్తారు. లక్ష్మికి ఆ పెళ్లి ఇష్టం లేకున్నా వాళ్ల ఇంట్లో వాళ్లకి తన ప్రేమ విషయం చెప్పే ధైర్యం లేక మౌనంగా ఉండిపోతుంది. ఆ మరుసటి రోజు లక్ష్మి యథావిధిగా ఆస్పత్రికి వెళ్తుంది. అక్కడికి వెళ్లి చూసేసరికి జానకి ఏడుస్తూ ఉంటుంది. తన పక్కనే రమేష్ తనని ఓదారుస్తూ ఉంటాడు. అది చూసి లక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్లి ఇలా అడుగుతుంది. తరువాయి భాగం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.